రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పి మాట మార్చిండి, ఇప్పుడు పన్నెండు వేలే ఇస్తామని కాంగ్రెస్ సర్కార్పై రైతులు బగ్గుమన్నారు. పెట్టుబడి సాయంతో దగా చేయడాన్ని నిరసిస్తూ కరీంనగర్ జిల్లా మానకొండూరులో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ బీఆర్ఎస్ నేతృత్వంలో సర్కారు దృష్టి బొమ్మ ఏంది దహనం చేస్తున్న రైతులు కార్యకర్తలు. నెక్స్ట్, రైతు భరోసా ఎగ్గొట్టి రైతులను దగా చేసిన కాంగ్రెస్ సర్కారు తీరును అంకెలతో సహా వివరిస్తూ రూపొందిన వాల్ పోస్టర్ను కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం బొర్లం గ్రామంలో గోడలపై అతికిస్తున్న బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు. చూడండి ఒకసారి ఎంత బాధాకరమైన విషయం అంటే ఎంత బాధాకరమైన విషయం అంటే నిజంగా కూడా రైతులను మోసం చేస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. మన రాజకీయ నాయకులకు మైక్ ఇస్తే దేశానికి వెన్నుముక్క రైతన్నా, జై జవాన్ జై కిసాన్, ఇక వాళ్ళ ఉపన్యాసాలు దంచి కొడతారన్నా చెవులకెళ్ళి రక్తాలు వస్తాయి. ఇక వాళ్ళ ఉపన్యాసాలు ఏంటో నిజంగా రైతుల పట్ల ఇంత ప్రేమ, ఇంత చిత్తశుద్ధి, ఇంత మానవత్వవాదం ఉన్నదా అనిపిస్తుంది. అది మైక్ అటు పెట్టంగానే రైతు పోయి వినత ఏ బో పక్కజార్ అంటారు. ఇది వీళ్ళ నీచ సంస్కృతి. నేను చెప్తున్నా కదా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్కు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ జరిగే మరొక అంశాన్ని కూడా చూడండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం, సాగుకు యోగ్యమైన భూమి ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల ఎకరాలు, ఇవ్వాల్సిన భరోసా ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు, సర్కారు ఇచ్చేదెంత? ఒకటి పాయింట్ మూడు ఆరు కోట్ల ఎకరాలలో వ్యవసాయ పంటలు, ఉద్యానవన పంటలు మరో పన్నెండు లక్షల ఎకరాలు. సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన ప్రకారం యాసంగిలో ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలి. మొత్తం భూమికి ఇస్తారా, ఇంకా కోతలు పెడతారా, సాగు చేస్తేనే ఇస్తారా అనే అంశంపై స్పష్టత కరువైపోయింది. ఒకవేళ సాగు చేస్తున్న భూమికే ఇస్తే యాసంగిలో వ్యవసాయ పంటల సాగు అరవై ఐదు అరవై ఐదు లక్షల ఎకరాలు, ఉద్యాన పంట పంటలు మరో ఐదు లక్షల ఎకరాలు, అంటే మొత్తం యాసంగికి సాగయ్యే భూమి ఎంత? డెబ్బై లక్షల ఎకరాలు. అంటే సాగుకు యోగ్యమైనప్పటికీ యాసంగిలో పంట సాగు కాని భూమి సుమారు డెబ్బై ఎనిమిది లక్షల ఎకరాలు. ఈ లెక్కన యాసంగిలో రైతు భరోసా వచ్చేది డెబ్బై లక్షల ఎకరాలకి. ఈ భూమికి ఇచ్చే రైతు భరోసా నాలుగు వేల రెండు వందల కోట్ల. సాగు చేయని భూమి పేరుతో డెబ్బై ఎనిమిది లక్షల ఎకరాలకు కోత పెడితే రైతులు నష్టపోయేది నాలుగు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు అంటూ కూడా రాసుకొచ్చింది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రైతు భరోసాకు సంబంధించి సాగుకు యోగ్యమైన భూమి ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లకు ఉంటే వీళ్ళు ఎంత ఇస్తారనేది చూడాలి. ఎందుకంటే ఇవ్వాల్సిన భరోసా ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు భరోసాకు సంబంధించి అప్పట్లో పూర్తి స్థాయిలో ఏంది ఐదు వేలు ఇస్తే మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి మొత్తానికి పదిహేను వేలు ఇస్తామని ఉపన్యాసాలు ఉదరగొట్టిలు, మైకులు దద్దరిల్లినాయి, సౌండ్ బాక్సులు పగిలిపోయినాయి. తెలంగాణ రైతుల చెవు చెవులా ఆ రైతు భరోసా రైతు భరోసా పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అన్నట్టుగా మారుమోగింది. చివరికి చూస్తే షిప్ప చేతికి ఇచ్చిర్రు. ఎందుకు ఇచ్చిర్రు నేను ఈ మాట అంటున్నా అంటే, ఇప్పటికీ రెండు పర్యాయాలు కూడా పంటలు వేసిర్రు అయిపోయారు. మరి పాతవి కూడా ఇస్తారా, ఇప్పటి నుంచే ఇస్తారా? ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది కదా. రైతులకు వాళ్ళ యొక్క ఏంది బాకీని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి కదా. అంటే రెండు యాసంగి అంటే ముప్పై వేలు, ఒక రెండు ఎకరాలకు పదిహేను వేలు అంటే నాలుగు ఎకరాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ముప్పై వేలు అంటే ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు అంటే అరవై వేలు, దాదాపుగా ఏడాదికి అరవై వేలు ఇవ్వాలి. మరి ఈ అరవై వేలు పాత బాకీ ఇస్తారా, ఈ కొత్తదే ఇస్తారా, ఉన్నదాన్నే ఇస్తారా, ఎగ్గొడతారా అనేది కూడా మనం వేచి చూడాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీరు గుర్తుపెట్టుకోర్రి, ఒకప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నిజంగా నేను కూడా రియల్లీ సపోర్ట్ చేద్దును, మంచోళ్ళు వీళ్ళు బాగా చేస్తారు అని అందును. కానీ ఇది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇది కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కేవలం తమ యొక్క స్వార్థపూరితంగా అవకాశవాదులుగా మాత్రమే చూసుకుంటుంది కాబట్టి మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక దానితో పాటుగా